Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నట్టయితే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, మా ఇంట్లో మునగాకు చెట్టు ఇది. ఇవాళ ఈ మునగాకుతో పప్పు చేయడం కోసం కోస్తుంది అమ్మ ఇక్కడ. ఈ చెట్టు ఉపయోగాలు ఎన్నో ఎన్నెన్నో. చెట్టు వేరు నుండి ఆకు వరకు అన్నీ ఉపయోగాలే, పోషకాలు కూడా ఎక్కువే. కొంచెం మునగాకు పప్పు చేస్తున్నాము, మిగిలింది ఇలా పేపర్లో చుట్టి పెడుతున్నాను. ఇలా పేపర్లో ఫోల్డ్ చేసి ఎందుకు పెడుతున్నానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మునగాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మునగాకులు చాలా పుష్టికరమైన ఆహారం. వీటిలో beta carotene, vitamin, iron, potassium ఎక్కువగా ఉంటాయి. ఈ వీడియోలో మునగాకు మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ముందుగా మునగాకుని శుభ్రంగా కడగాలి. ఇక్కడ చూడొచ్చు, వాటర్ క్లియర్గా ఉన్నాయి. ఈ మునగాకు మా ఇంట్లోదే కాబట్టి ఎలాంటి డస్ట్ లేదు, కానీ అందరికీ ఇంట్లోది అవైలబుల్గా ఉండదు కాబట్టి తప్పకుండా కడగాలి. పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాక వండితే గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మామిడికాయ కట్ చేద్దాం. మేము ఇక్కడ మామిడికాయలు అవైలబుల్ ఉన్న సీజన్లో చేస్తున్నాం కాబట్టి మామిడికాయలు వాడుతున్నాము. మామిడికాయలు లేని సీజన్ అయినా మామిడికాయ వద్దు అనుకున్నా దీని బదులు చింతపండు కూడా వేసి చేసుకోవచ్చు. మామిడికాయని ఇలా కట్ చేసుకోవాలి. నానబెట్టిన పప్పులో ఇందాక కడిగి పక్కన పెట్టిన మునగాకుని వెయ్యాలి. అమ్మ ఇక్కడ కుక్కర్లో చేస్తుంది. ఇదే కాదు, మునగాకుతో కూర మరియు మునగాకు పొడి ఎలా చేయాలో కూడా డీటెయిల్డ్ రెసిపీస్ మామ్స్ కిచెన్ సిరీస్లో చెప్పాను. ఆ వీడియోస్ లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. పప్పు మునగాకు కొద్దిగా ఉడికిన తర్వాత ఇందాక కట్ చేసిన మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసి కొద్దిగా పసుపు వేయాలి. మరే చెట్టు ఆకులకి లేనంత మహత్తు మునగాకుకి ఉంది. ఇది 300 వ్యాధుల్ని నివారించగలదు. మునగాకులో రోగనిరోధక శక్తిని పెంచే 46 యాంటీ ఆక్సిడెంట్లు, అనేకానేక బయోయాక్టివ్ పదార్థాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇందులో ఇలా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసి కుక్కర్ మూత పెట్టేయాలి. ఉత్తర భారతదేశంలోని దక్షిణ పర్వత ప్రాంతాల్లో ఈ మునగ చెట్టు పుట్టినట్లు తెలుస్తుంది. అయితే భౌతికంగా ఎంతో బలహీనంగా ఉండే మునగ మనిషికి అంత శక్తినివ్వడం విచిత్రమే. దీని చెట్టు బెరడు, వేర్లు, ఆకులు, విత్తనాలు, పువ్వులు అన్నీ చాలా దేశాల సాంప్రదాయక వైద్య విధానాలలో ఉపయోగంలో ఉన్నాయి. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, పప్పు, మునగాకు, ఉల్లిపాయలు మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేయాలి. అమ్మ ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసిన మెంతికారం వేస్తుంది. ఈ మెంతికారం డీటెయిల్ రెసిపీ వీడియో లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. Niacin, riboflavin, folic acid, pyridoxine వంటి బి కాంప్లెక్స్ విటమిన్లు మునక్కాడల్లో సమృద్ధిగా దొరుకుతాయి. ఉప్పు కారం మొత్తం కలిసేంత వరకు కలిపిన తర్వాత వేరే బౌల్లో కొన్ని వాటర్ వేడి చేసి ఆ హాట్ వాటర్ని ఈ పప్పులో వేసి ఉడికించాలి.
పప్పు కొంచెం గరిటెజారుగా ఉండే కన్సిస్టెన్సీలో కుక్ చేస్తుంది అమ్మ ఇక్కడ. పచ్చదనంతో కలకలలాడే దీని ఆకులు కాయలే కాదు, సువాసన భరితమైన తెల్లని పూలు ఔషధ నిల్వలే, ఆయుర్వేద వైద్యంలో వాడదగ్గవే. కొన్ని ప్రాంతాల్లో ఈ పూలను శనగపిండిలో ముంచి పకోడీల్లా వేస్తారు, కూరలు చేస్తారు. ఏదేమైనా మునక్కాడలు ఎక్కువగా తినే వాళ్ళలో రోగనిరోధక శక్తి ఎక్కువ, శ్వాస సంబంధ సమస్యలు తక్కువ. వీటిల్లో ప్రోటీన్స్, పీచు కారణంగా పోషకాహార లోపము ఉండదు, నాడీ వ్యవస్థ భేషుగ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో పోపు వేద్దాము. కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, అలాగే లాస్ట్లో కరివేపాకు కూడా వేసి ఆ పోపుని పప్పులో కలపడమే. అంతే, మునగాకు మామిడికాయ పప్పు రెడీ. కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అవ్వండి మునగాకు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలు మరియు మునగాకు మామిడికాయ పప్పు recipe. Thank you for watching the video. Do like, share and subscribe.